గతేడాది జనవరిలో అదానీ గ్రూప్పై సంచలన ఆరోపణలు చేసిన హిండెన్బర్గ్ పద్దెనిమిది నెలల తర్వాత మళ్లీ అదే గ్రూప్ లక్ష్యంగా మరో బాంబు పేల్చింది. అది కూడా సెబీ చైర్పర్సన్ని టార్గెట్ చేస్తూ సంచలన ఆరోపణలతో నివేదిక రిలీజ్ చేసింది. ఇది ఇప్పుడు దేశంలో ట్రేడ్ వర్గాలతో పాటు రాజకీయ వర్గాల్లో పెద్ద దుమారమే రేపుతోంది. అందుకే హిండెన్బర్గ్ నివేదికలో వాస్తవం ఎంత? రాజకీయ పక్షాలు ఈ ఎపిసోడ్లో ఎందుకు జోక్యం చేసుకుంటున్నాయి?
సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అంటూ భారత స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లలో గుబులు రేపిన హిండెన్బర్గ్ సంచలన ప్రకటన చేసింది. గతేడాది అదానీ గ్రూప్ పై సంచలన నివేదిక విడుదల చేసి ఆ కంపెనీ షేర్లు భారీగా పతనమవడానికి కారణమైన హిండెన్బర్గ్ ఇప్పుడు ఏకంగా సెబీ చీఫ్ మాధవీపురి బచ్తో పాటు ఆమె భర్త ధవల్ బచ్ పై సంచలన ఆరోపణలు చేసింది. అదానీ గ్రూప్ స్టాక్స్ ని ఆర్టిఫిషియల్ గా పెంచేందుకు ఉపయోగించిన మారిషస్ ఆఫ్ షోర్ ఫండ్స్ లో మాధవి, ధవల్ బచ్ కు వాటాలున్నాయంటూ తాజాగా నివేదిక ఇచ్చింది. అదానీ సోదరుడు వినోద్ అదానీ పెట్టుబడులు పెట్టిన సంస్థల్లో సెబీ చీఫ్ మాధవీపురి, ఆమె భర్త ధవల్ కూడా పెట్టుబడులు పెట్టారని ఆరోపించింది. సెబీ చైర్పర్సన్ గా మాధవి బాధ్యతలు చేపట్టడానికి కొద్ది రోజుల ముందు అంటే రెండు వేల పదిహేడు మార్చి ఇరవై రెండున ఆమె భర్త ధవల్ మారిషస్ ను సంప్రదించినట్లు హిండెన్బర్గ్ తాజాగా ఆరోపించింది. గ్లోబల్ డైనమిక్ ఆపర్చునిటీస్ ఫండ్లో పెట్టుబడులు పెట్టడానికి ట్రైడెంట్ ట్రస్ట్ అనే మారిషస్ ఫండ్ అడ్మినిస్ట్రేటర్ను ధవల్ సంప్రదించినట్లు హిండెన్బర్గ్ ఆరోపించింది. తన భార్య పేరు మీద ఉన్న ఆస్తుల్ని బదలాయించి వాటికి తానే ఆథరైజ్డ్ పర్సన్ గా ఉంటానంటూ ధవల్ చెప్పారన్న అంశాన్ని హిండెన్బర్గ్ తెర మీదకు తెచ్చింది. మారిషస్ సంస్థలో ధవల్ పెట్టుబడుల నికర విలువ పది మిలియన్ డాలర్లు అంటే ఎనభై మూడు కోట్ల రూపాయలని హిండెన్బర్గ్ చెప్తోంది. అదానీ గ్రూప్ పై సరిగా విచారణ చేయకపోవడానికి కూడా ఇదే కారణమంటూ హిండెన్బర్గ్ ఆరోపించింది. ఈ ఆరోపణలే ఇప్పుడు ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. అయితే హిండెన్బర్గ్ ఆరోపణల్ని సెబీ చైర్పర్సన్ మాధవీపురి, ఆమె భర్త ధవల్ తోసిపుచ్చారు. ఈ ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదు, అవన్నీ నిరాధారమని ప్రకటన విడుదల చేశారు. తమ జీవితం తెరిచిన పుస్తకమని, ఆర్థిక వ్యవహారాల వివరాల్ని ఎప్పటికప్పుడు సెబీకి ఇస్తూనే ఉన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఏ సంస్థ కోరినా ఆ వివరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. హిండెన్బర్గ్ లేవనెత్తిన అంశాలతో తమకు ఎలాంటి సంబంధం లేదని గౌతమ్ అదానీ నేతృత్వంలోని అదానీ గ్రూప్ తెలిపింది. సెబీ చీఫ్తోనూ ఆమె భర్తతోనూ తమకు ఎలాంటి వ్యాపారపరమైన సంబంధం లేదని గౌతమ్ అదానీ గ్రూప్ స్పష్టం చేసింది. నియంత్రణ సంస్థల నిబంధనల ప్రకారం తాము పారదర్శక విధానాలను అవలంబిస్తున్నట్లు అదానీ గ్రూప్ ప్రకటన విడుదల చేసింది.
రాజకీయ పక్షాలు సైతం ఈ వివాదంలోకి ఎంటర్ అయ్యాయి. హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేత విచారణ జరిపించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. సెబీ వంటి సంస్థల విశ్వసనీయతను కాపాడాలంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాల్సిందే అని కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ కోరారు.
ये जो सारा मामला है हिंडनबर्ग से जुड़ा हुआ, जो पहली रिपोर्ट भी उन्होंने प्रकाशित की थी, आ, इसकी एक संयुक्त संसदीय समिति से जांच होनी चाहिए। और आ, ये इसलिए आवश्यक है आ, क्योंकि जब इतने कथाकथित तथ्य।
ఆమ్ ఆద్మీ పార్టీ అయితే ఏకంగా ప్రధాని మోదీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తోంది. హిండెన్బర్గ్ రెండు నివేదికలతో సెబీకి అదానికి మధ్య లింకులున్నాయని ఆ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ ఆరోపించారు. హిండెన్బర్గ్ ఆరోపణలపై దర్యాప్తు చేయాలని గతంలోనే సుప్రీంకోర్టు ఆదేశిస్తే దర్యాప్తు ఎక్కడికి వెళ్తుందో చెప్పలేమని సెబీ అనడాన్ని ఆమ్ ఆద్మీ ఎంపీ సంజయ్ సింగ్ తప్పుపట్టారు.
सेबी अध्यक्ष की सारी जांच बेबुनियाद है, निराधार है और अडानी के किसी भी मामले की जांच में दी गई उसकी कही गई बात और रिपोर्ट का कोई मतलब नहीं है जो सुप्रीम कोर्ट में उन्होंने दाखिल किया है। माननीय सर्वोच्च न्यायालय को इसका संज्ञान लेना चाहिए।
ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్ని బీజేపీ గట్టిగానే తిప్పికొడుతోంది. దేశంలో ఆర్థిక ఆత్మనిర్భరత కోసం తాము పనిచేస్తుంటే ఆర్థిక అరాచకం ప్రబలడానికి కాంగ్రెస్, ఇతర విపక్షాలు కుట్రలు చేస్తున్నాయని బీజేపీ మండిపడింది. దేశ ఆర్థిక వ్యవస్థపై దాడులు చేస్తున్న ఈ విదేశీ సంస్థలతో ఈ పార్టీలకు ఎలాంటి సంబంధం ఉందో చెప్పాలంటూ B J P M P Sudhanshu Trivedi demand చేశారు.
कांग्रेस और विपक्ष से यह साफ पूछना चाहता हूं कि विदेशी कंपनियों और विदेशी संस्थानों के साथ आपका कौन सा ये रिश्ता पुराना है कि भारत के आर्थिक जगत के हर संस्थान के ऊपर आपका लगता निशाना है। और मैं स्पष्ट करना चाहता हूं, आज तक कांग्रेस और इन्होंने कभी किसी विदेशी कंपनी के खिलाफ कोई बयान और आंदोलन नहीं किया। हम।
మొత్తంగా హిండెన్బర్గ్ నివేదిక చుట్టూ మార్కెట్తో పాటు రాజకీయ వర్గాల్లో మంటలు చెలరేగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది అన్నది కీలకంగా మారింది. హిండెన్బర్గ్ ఆరోపణల్ని కొట్టిపారేస్తుందా లేక విచారణ చేపడుతుందా, లేదంటే సెబీ చీఫ్ విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటుందా అనేది ఆసక్తిగా మారింది. మరోవైపు ఈ పరిణామాల నేపథ్యంలో సోమవారం స్టాక్ మార్కెట్లు, ముఖ్యంగా అదానీ షేర్లు ఎలా రియాక్ట్ అవుతాయన్నదే అసలు పాయింట్.